రైట్. కామేపల్లి మండలం మద్దులపల్లి గ్రామంలో ఇవాళ జరుగుతున్నటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో భాగంగా ఈరోజు ఇందిరమ్మ ఇల్లు పథకం జోరుగా సాగుతూ ఉంది. పకడ్బందీగా చేస్తున్నారు అని అంటున్నారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మద్దులపల్లి గ్రామంలో లబ్ధిదారులు చాలామంది ఉన్నారు, ఇల్లు రావాల్సినవి చాలామంది ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ ఎంతమందికి వస్తున్నాయి ఏమిటి అనేది ఇంతవరకు గ్రామ సభలో ఆ రోజు గ్రామసభ పెట్టి చెప్పినప్పుడు చాలామంది పేర్లు చదివారు. కానీ దాంట్లో ఎంతమందికి ఫస్ట్ లిస్ట్లో ఫస్ట్ పెడితే ఎంతమందికి వస్తున్నాయి, ఎవరికి వస్తున్నాయి, ఎవరికి రావట్లేదు, అర్హులు ఎంతమంది, అర్హులకే వస్తున్నాయా లేకపోతే అర్హులు కానిటువంటి వారికి వస్తున్నాయా అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇవి మనం ఎందుకు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నామంటే ఆ రోజు గ్రామసభ పెట్టినప్పుడు చదివిన పేర్లు చాలా ఉన్నాయి. అవన్నీ ఇవ్వాలంటే కనీసం 250 పైన ఉన్న పేర్లు అవన్నీ ఇవ్వాలంటే ఇప్పటికిప్పుడు ప్రభుత్వానికి సాధ్యం కాదు. ఎందుకంటే నియోజకవర్గానికి 2000 3500 ఇళ్ళు ఇస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం స్టేట్ లెవెల్లో చెప్తుంది. 3500 అన్న కాడ మనకి 3500 కావచ్చు. ఇంకా మన ఎమ్మెల్యే గారు ఇంకా కొట్లాడి తెస్తే ఇంకొక 100, ఇంకొక 1000, 3000 4500 తెచ్చుంటాడు. కానీ ఎన్ని తెస్తున్నారు, ఎన్ని వస్తున్నాయి, కామేపల్లి మండలానికి ఎన్ని వస్తున్నాయి, కామేపల్లి మండలంలో మద్దులపల్లి గ్రామానికి ఎన్ని వస్తున్నాయి, అర్హుల జాబితా విడుదలైందా, విడుదల కాలేదా, విడుదలైతే ఎంతమందికి విడుదలైనాయి, అర్హులు ఎంతమంది, ఇచ్చే ఇళ్ళెన్ని, ఎవరెవరికి వస్తున్నాయి అన్ని జెన్యూన్గా మనం అర్హులందరికీ రావాలని కోరుకుంటున్నాం. జెన్యూన్గా అర్హులకే ఫస్ట్ విడతలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. కావాల్సిన దరఖాస్తు పెట్టిన ప్రతి ఒక్కరికి రావాలని కోరుకుంటున్నాం. అయినా ఫస్ట్ విడతలో ఇల్లు లేనటువంటి నిరుపేదలకే రావాలని కోరుకుంటున్నాం. కాబట్టి నా స్వార్థం కోసం కాకపోయినా పబ్లిక్ స్వార్థంగా ఏ స్వార్థం లేకుండా పార్టీ లీడర్లు ఇప్పుడు ఎవరు ఎన్నికలప్పుడు ఎవరు పార్టీ కష్టపడ్డ వాళ్ళకే ఇస్తామని బయట ప్రచారం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు తెలుసుకుందాం. స్పెషల్ ఆఫీసర్ కామేపల్లి మండలం మద్దులపల్లి గ్రామానికి ఉన్న స్పెషల్ ఆఫీసర్ని అడిగి ఎంతమందికి వస్తున్నాయి, అర్హులు ఎంతమంది, అర్హులు కానటువంటి వాళ్ళు ఎంతమంది, ఎలిజిబుల్ ఎంతమంది, ఆ రోజు చదివిన 250 పేర్లలో ఎంతమందికి వస్తున్నాయి అనేది కనుక్కుందాం. మనం వచ్చిన వాళ్ళని పేర్లు చెప్ప అవసరం లేదు. కానీ ఎంతమంది వస్తున్నాయి, అర్హులా కాదా, అర్హులు కానటువంటి వాళ్ళకి వస్తున్నాయా లేవా? ఎందుకంటే ఇప్పుడు స్టేట్ లెవెల్లో కొంత ప్రచారమే జరుగుతూ ఉంది. అర్హులకి 46% వస్తే మిగతా పర్సంటేజ్ మొత్తం అనర్హులకే వస్తున్నాయి అని చెప్పి ప్రచారం తెలంగాణ వ్యాప్తంగా జరుగుతుంది. కాబట్టి నేను మన మద్దులపల్లి గ్రామానికి సంబంధించిన స్పెషల్ ఆఫీసర్ని అడిగి తెలుసుకుందాం. అసలు అర్హులు ఎంతమంది, కానటువంటి వాళ్ళు ఎంతమంది, శాంక్షన్ అయినాయా లేవా, ప్రచారమే జరుగుతుంది. వచ్చినాయంట, వాళ్ళకి వచ్చినాయి వీళ్ళకి వచ్చినాయి పేర్లు చెప్తున్నారు. కానీ మనకి అలాంటి గాలి మాటలు వద్దు. కాబట్టి ఎంతమంది అర్హులు ఉన్నాయి, వచ్చినాయి రాలేదా, ఎవరికి వస్తున్నాయి కనుక్కుందాం. స్పెషల్ ఆఫీసర్ ఫోన్ చేస్తున్నా చూడండి.
The number you have dialed is currently busy.
Busy, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం.
The number you have dialed is currently busy. Please try later.
Busy అంటే వెయిటింగ్, ఫోన్ మాట్లాడుతున్నారా ఏమిటి అర్థం కావట్లేదు. ఇదే ఫోన్ బిజీ కంటిన్యూ వస్తే మాత్రం మనం ఇంకా స్పెషల్ ఆఫీసర్ కాకుండా పై ఆఫీసర్ కూడా ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం.
द्वारा डायल किया गया प्रयास करें। Person you have called is speaking to some.
Sir waiting వస్తున్నారు.
This call is now being recorded.
hello,
Sir నమస్కారం సార్, మద్దులపల్లి సార్, నా పేరు కాటాల రోషయ్య.
నమస్తే అండి. మొదలు చెప్పండి, ఏం పేరు అన్నారు?
కాట్రాల రోషయ్య సార్ నా పేరు.
రోషా గారు చెప్పండి.
మద్దులపల్లి గ్రామంలో ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి కదా సార్, ఇవి ఫైనల్ అయిందా లిస్ట్ ఏమైనా?
అవునవునవును. అది నాకు ఇంకా రాలేదు, మరి సెక్రటరీ గారే చూడాలి. నాకైతే లిస్ట్ రాలేదు. లిస్ట్ వచ్చినాక నేను చెక్ చేయడానికి వస్తాను.
అంటే సెక్రటరీ గారు ఆయన కాడికి లిస్ట్ ఏం రాలేదు, కాకపోతే మీరు చూస్తున్నారు అని చెప్పారు ఇప్పుడే.
ఇంకా రాలేదు, నేను మదలపల్లి రాలేదు.
మద్దులపల్లి
మదలపల్లి రాలేదు. మదలపల్లి వచ్చినాక నేను సెక్రటరీ చెక్ ఉంచండి, నేను వచ్చినప్పుడు కలుస్తాను.
ఓకే. ఇంకోటి ఏంటి సార్ అంటే చాలామంది వచ్చినాయి కడుతున్నాం మేము పలానా పేర్లు పేర్లు అని చెప్తున్నారు, మేము చెప్పకూడదు కానీ చెప్పట్లేదు. చాలామందికి అయితే వచ్చి చాలామంది ఆల్రెడీ వచ్చినాయి మేము కట్టుకుంటున్నాము అని చెప్పేసి క్లీన్ చేసుకుంటూ చేస్తున్నారు.
అవి చెక్ చేస్తామండి, చెక్ చేస్తే చెప్తాం.
నేను అనేది ఏంటంటే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ విడతలో ఇవ్వండి అని కోరడానికే నేను అడిగేది, ఏమీ లేదు అట్లా. నేను మనం పోయినసారి
ఓకే ఓకే. అలా అలా స్టార్ట్ చేసినవి అంత ఈజీగా అయితే ఓకే చేయరు.
గ్రామసభలో మనం చాలా పేర్లు చదివినాం కదా ఆ రోజు, అది అందుకని చాలా పేర్లు ఉన్నాయి కాబట్టి ఎలిజిబుల్ వాళ్ళకే ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం అంతే.
ఓకే ఓకే అండి, ఓకే రైట్.
మద్దులపల్లి వచ్చినప్పుడు ఒకసారి కాల్ చేయండి, ఇది నెంబర్, ఇది నా నెంబరే.
సరే సరే అండి, ఓకే. నేను జగన్నాథ్ అండలో ఉన్నా, ఇక్కడ కొంచెం బిజీ బిజీగా ఉన్నా, ఆటో కోసం.
వస్తారా ఇప్పుడు ఈరోజు వస్తారా?
ఏదో నాకు లిస్ట్ రాలేదు కదా, నేను ఇది జగన్నాథ్ అండ బస్ నగర్ చేసి వెళ్ళిపోతాను. రేపు వస్తాను మదలపల్లి.
వచ్చినప్పుడు ఒకసారి నాకు కాల్ చేయండి.
మీ సెక్రటరీ చెప్పి ఉంచండి, ఏదైనా పనులు పడి మర్చిపోవచ్చు అట్లా అని.
ఓకే చెప్తాను.
రైట్.
Okay, thank you. ఇది పరిస్థితి. ఇంకా లిస్ట్ ఏం రాలేదు. కాకపోతే ఇక్కడ కొంతమంది కాంగ్రెస్ నాయకులు అడావుడి చేస్తున్నారు. వాళ్ళని ప్రసన్నం చేసుకున్న వాళ్ళకే ఇస్తామన్నట్టు నా దృష్టికి వచ్చింది. కొంత ఇక చెప్పకూడదు కానీ కొంతమంది రింగ్ అయి పార్టీలకు అతీతంగా నీకెంత నాకెంత అని మాట్లాడుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో పంచాయతీలో ఏం జరిగింది అని తెలుసు కాబట్టి అర్హులకు రాకుండా అనర్హులకే రాకుండా అర్హులకే వచ్చేటట్టు చేసే ప్రయత్నమే నాది. కొంతమంది నీకింత నాకెంత అంటే పంచుకున్నట్టు తెలుస్తుంది. కాకపోతే మనం ఇప్పుడు మాట్లాడిన దాన్ని బట్టి ఇంతవరకు ఏమి కాలేదు. చాలామంది ఈ జీరాక్స్ పేపర్లు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీరాక్స్ పేపర్లు తీసుకుని తిరిగేటటువంటి అభ్యర్థులు ఎక్కువ ఉన్నారు. దయచేసి అర్హులకే ముందు విడతలో మొదటి విడతలో రావాలని కోరుకుంటూ ఆర్కే. ఇది పరిస్థితి మద్దులపల్లిలో. ఇల్లు వస్తుందని చెప్పేసి చాలామంది ఇళ్ళని ఉన్న గూడును కూడా ఊడబీక్కొని ఎండలో ఇప్పుడు వచ్చే మే నెలలో ఎక్కడ ఉండలేరు కాబట్టి మీకు ఇల్లు వస్తుంది, మీరు ఇక ముగ్గు పోసుకోండి అన్నప్పుడే ఇల్లు తీసేసుకొని కట్టుకోవడానికి సిద్ధంగా అండి. ఎందుకంటే అది వచ్చేదాకా నమ్మకం లేదు కాబట్టి చాలామంది ఉన్నారు ఇల్లు లేనటి వాళ్ళు.
అర్హులు చాలామంది ఉన్నారు. ప్రభుత్వం చెప్పేదాని ప్రకారం మనం ఎంత మేజర్ పంచాయతీ అయినా 40 నుండి 50 లేదంటే 60 అంతకంటే ఎమ్మెల్యే గారు మనకు ఇస్తారని చెప్పేసి నేనైతే అనుకోవట్లేదు. నాకు తెలుసు కాబట్టి మీరు చాలా అభ్యర్థులు ఎవరైనా ఇబ్బంది పడద్దు కాబట్టి మీకు ఇల్లు వచ్చింది అన్నప్పుడే మీరు ఫర్దర్గా ఇల్లు ఉన్న ఇల్లుని తీసేసుకొని కట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మీ అందరికీ నేను మంచి కోరే చెప్తున్నా. ఇల్లు వచ్చినా సంతోషమే, కట్టుకుంటే సంతోషమే. ముందు ప్రయారిటీ ఇల్లు లేనటువంటి వాళ్ళకే రావాలని నేను కోరుతున్నా. ఇది నా ప్రయత్నం. నేను ఎప్పుడైనా ఎక్కడైనా మాట్లాడేది న్యాయంగా మాట్లాడతా. ఒకవేళ అనర్హులకు ఇల్లు కట్టుకున్నా నేను ఏమీ ఇబ్బంది పడను. కాకపోతే అర్హులకి రావాలని కోరుతా. అనర్హులకి ఇల్లు వచ్చినా కూడా నేను వాళ్ళ పేర్లు చెప్పను, కామెంట్ చేయను. కాకపోతే కొంత కొంత జెన్యున్గా ఉండాలని నేను కోరుకుంటా. ఇది నా రియల్గా నేను చెప్పే వాయిస్. ఎప్పుడు చెప్పినా ఇదే చెప్తా. సామాజిక న్యాయం సంబంధం లేదు. ఇది ఇల్లు లేనటువంటి ఇప్పుడు దాంట్లో ఉన్న గైడ్ లైన్స్ ఎట్లున్నాయంటే, ఇల్లు లేకుండా ఉంటే చాలు, నీకు భూమి ఉన్నా పర్వాలేదు, ఇల్లు లేకుండా ఉంటే ఇల్లు ఇవ్వడానికి ఆ జీవోలోనే ఉంది. భూమితో సంబంధం లేదు. భూమి ఉన్నా ఇల్లు ఇవ్వద్దని లేదు. ఇల్లు లేనటువంటి వారు ప్రతి ఒక్కరికి ఇవ్వాలన్నది ఈ ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా జీవోలో ఉంది. కాబట్టి ఇల్లు లేనటువంటి వాళ్ళకే ముందు ప్రయారిటీ ఇచ్చి అది ఏ కులమైనా ఏ మతమైనా ఇవ్వాలని కోరుతూ, నా వీడియోలు నచ్చినట్టయితే ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను జెన్యున్గానే మాట్లాడతా. ఒకవేళ నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే కమెంట్ చేయండి. కమెంట్ చేయలేని వాళ్ళు డైరెక్ట్ ఫోన్ చేసి ఇది సమస్య అని చెప్పండి. ఇప్పటి నుంచి RK ఛానల్ డైలీ మద్దులపల్లి ఒకటే కాదు, ప్రభుత్వం చేసే కార్యక్రమాలని, ప్రతిపక్ష నాయకులు చేసే కార్యక్రమాలను కూడా ఎప్పటికప్పుడు మీకు డైలీ మీకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ RK న్యూస్.